ఆంధ్ర ఒరిస్సా సంయుక్తంగా నిర్వహిస్తున్న ముంచింగిపుట్టు మండలంలో మాచ్ఖండ్ డుడుమ జల విద్యుత్ కేంద్రం వద్ద ఓ ఎలుగుబంటి బుధవారం అర్ధరాత్రి సంచరించింది. డుడుమ జల విద్యుత్ కేంద్రం వద్ద ఆపరేటర్ క్యాబిన్ ఆపరేటర్ ఉంటున్న ఆ రూమ్ వద్ద ఈ ఎలుగుబంటి తిష్టవేయడంతో ఆపరేటర్ రూమ్లో ఉండిపోయి భయాందోళన వ్యక్తం చేశారు. అయితే ఈ విషయాన్ని స్థానిక సమీప తన తోటి సిబ్బందికి ఫోన్ ద్వారా సమాచారం అందించడంతో ఆ సిబ్బంది కాస్త ఆయా పరిసర ప్రాంతాలకు కారు సహాయంతో వెళ్ళి ఆ ఎలుగుబంటిని సమీప అటవీ ప్రాంతంలోకి తరిమేశారు. సంగడ అనే ఆ గిరిజన గ్రామాల సమీప అటవీ ప్రాంతంలోకి తరిమేశారు. అయితే ఎలుగుబంటి ఎన్నడూ లేని విధంగా ఈ మాచ్ఖండ్ జల విద్యుత్ కేంద్రం వద్దకు రావడం ఇదే ప్రథమని, అయితే ఇలా రావడం కారణంగా తామంతా కొంతమేర ఆందోళన గురయ్యామని, అయితే ఏమీ తోచని పరిస్థితుల్లో కారు అద్దాలు వేసుకుని ఎలుగుబంటిని తరిమే ప్రయత్నంలో భాగంగా అని సమీప అటవీ ప్రాంతంలో తరిమేశామని సిబ్బంది తెలియజేస్తున్నారు. అయితే దట్టమైన అటవీ ప్రాంతంలో వన్యప్రాణులకు తినే తిండి దొరక్క ఇటువంటి పరిస్థితి నెలకొందని, జనావాసాల్లోకి బాహ్య ప్రపంచంలోకి వన్యప్రాణులు చొచ్చుకొస్తున్నాయని, అయితే వీటిని ఎట్టి పరిస్థితుల్లో హింసించకుండా ఇలా అటవీ ప్రాంతంలోకి తరివేసే పనులు చేయాలంటూ విద్యుత్ కేంద్రం సిబ్బంది తెలియజేస్తున్నారు.
ଦେଖନ୍ତୁ ଦେଖନ୍ତୁ ଦେଖନ୍ତୁ, ଧାଉଁଛି, ଧାଇଁବାରେ ଲାଗିଛି। ଦେଖନ୍ତୁ, ଏଇଟା ଡିଡ୍ୟାମ୍ ଆମେ କ୍ରସ୍ କରି ଆନ୍ଧ୍ର ବର୍ଡର ସାଙ୍ଗଡ଼ା ଅଭିମୁଖେ ଆସିଲୁନି। ଦେଖନ୍ତୁ, ଆମକୁ ଦେଖିଛି, ଜଙ୍ଗଲ ଭିତରକୁ ପଳେଇଛି। ଅତି ସୁନ୍ଦର ଦୃଶ୍ୟ। ଭିଡ଼ିଓ କରିବି, ଉଠ।